మన శరీరం ఇలా ఉండాలి, శరీరంలో ఏర్పాటు ఇలా ఉండాలి, ఇవన్నీ ఎందువల్ల వచ్చాయి? మనకంటే ముందు బ్రహ్మాండ సృష్టి జరిగిన తర్వాతే పిండాండ సృష్టి అనేటువంటి జరుగుతుంది. ఫిజికల్ ప్లేన్ అనేటువంటి లేకపోతే కర్మాచరణం అనేటువంటి జరగదు. కర్మ ఆచరణ జరగాలంటే ఫిజికల్ ప్లేన్ ఉండాలి, భౌతికమైనటువంటిది ఉండాలి. విద్యకు నిలయమైనటువంటిది కదా విద్యాలయం అంటే. అక్కడ నేర్పేటువంటిది ఏం నేర్పాలి? ముందు క్రమశిక్షణ. సృష్టికి, సమస్త సృష్టికి క్రమశిక్షణ వలయు, క్రమశిక్షణ వలయు విద్యాలయం అంటే భూలోకం. అందుకనే దేవతలు వాళ్ళందరూ కూడా భూలోకంలో నీళ్ళు వర్క్ చేస్తారు వాళ్ళందరూ కూడాను. ఈ భూలోకంలో అనేటువంటి సమస్త పనులన్నీ కూడా ఎవరు చేస్తున్నారు? దేవతలు చేస్తున్నారు. వాళ్ళు మనకి ఇవన్నీ చేసి పెడుతుంటే మనం ఇవన్నీ అనుభవిస్తున్నాం. కానీ కర్మ భూమి అనేటువంటిది మనోబుద్ధి అహంకారాది ప్రజ్ఞలను, వాని అధిష్ఠించి ఉన్న దేవతలను, దానవులను, మున్నగ శక్తులను క్రమశిక్షణ పొందుట భూలోక నివాసముననే సాధ్యము. అందుకని జీవులకు శరీరం ఏర్పడటం, భౌతిక సృష్టి, జనన మరణములు, జీవన విధానము, క్రమ పరిణామం అని కక్షలు ఇవన్నీ కూడా తరగతులు ఏర్పడాయి. ఇదే ప్రాథమిక విద్యాలయము. ఈ భూమి మీద మనం ఈ శరీరం ధరించి రావడం అనేటువంటిది మనకి ప్రైమరీ స్కూల్ లాంటిదన్నమాట. అందరి క్రమశిక్షణ మనకు ఫలితమే జ్ఞానానుభవము. ఇందు ఉత్తీర్ణతయే మోక్షానుభవం. మనం ఇందులో ఉన్నటువంటిది మనం ఉత్తీర్ణం అవడం అంటే పాస్ అవ్వడం, ఉత్తీర్ణం పైకి తరిస్తామంటే చూసారా, ఆ ఉత్తీర్ణం అవడం అనేటువంటి మోక్షానుభవం.